అదానీ గ్రూప్ వ్యవస్థాపకుడు గౌతమ్ అదానీ, అతని మేనల్లుడు సాగర్ అదానీలపై సెక్యూరిటీల మోసం, 265 మిలియన్ల లంచం కేసులో దర్యాప్తు కోసం US Securities and Exchange Commission భారత అధికారుల నుండి సహాయం కోరింది. గౌతమ్, సాగర్ అదానీలకు ఫిర్యాదును అందించడానికి ప్రయత్నాలు చేస్తున్నామని, కానీ సాధ్యపడకపోవడంతో కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ నుండి సహాయం కోరుతున్నట్టు న్యూయార్క్ జిల్లా కోర్టుకు US Securities and Exchange Commission తెలిపింది. గౌతమ్, సాగర్ అదానీలు ప్రస్తుతం భారతదేశంలోనే ఉన్నారు. కేసుపై వివరణ కోసం ప్రయత్నించినా అదానీ గ్రూప్ స్పందించడం లేదు. భారత ప్రభుత్వాన్ని కూడా వెంటనే సంప్రదించడం సాధ్యం కావడం లేదని ఆ సంస్థ తెలిపింది. గత వారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వాషింగ్టన్ పర్యటన సందర్భంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో అదానీ కేసు గురించి చర్చించినట్టు వస్తున్న వార్తలు కూడా అబద్ధమని ఆ సంస్థ తెలిపింది. నాయకులు ఎప్పుడూ ఇలాంటి వాటి గురించి చర్చించరని తెలిపింది. అదానీ అరెస్టుకు కాంగ్రెస్ ఇప్పటికే పిలుపునిచ్చింది. గతంలో అదానీ ఒప్పందాలను ప్రధాని మోదీ కప్పిపుచ్చుతున్నారని ఆరోపించగా బీజేపీ ఖండించింది. గత సంవత్సరం బ్రూక్లిన్లోని ఫెడరల్ ప్రాసిక్యూటర్లు అదానీ తన అదానీ గ్రూప్ అనుబంధ సంస్థ అయిన అదానీ గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేసే విద్యుత్తును కొనుగోలు చేయడానికి అధికారులకు లంచం ఇచ్చారని ఆరోపణలొచ్చాయి. అదానీ గ్రూప్ ఈ ఆరోపణలను ఖండించింది. అయితే జనవరి 2025లో అదానీ గ్రీన్ యుఎస్ నేరారోపణను సమీక్షించడానికి స్వతంత్ర న్యాయ సంస్థలను నియమించినట్టు తెలిపింది.